బంధువులందరికీ కూడా ఈ సాయంకాల శుభాభివందనాలు.
మాన్యశ్రీ మంద కృష్ణమాదిగకు పద్మశ్రీ ఇవ్వడం ఎంతో సంతోషమని ఎంఈఎఫ్ ఎమ్మార్పీఎస్ నాయకులు అన్నారు.
ఈరోజు యొక్క ఈ కార్యక్రమం యొక్క విశిష్టత ఏమంటే, ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసి
మంగళవారం పోరుమామిళ్లలోని అంబేద్కర్ సర్కిల్లో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణమాదిగకు కేంద్రం పద్మశ్రీ ప్రకటించడం ఎంతో సంతోషమని వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నిజంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళందరికీ జనాభా దామాషా వర్గీకరణ చేయాలని ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని స్థాపించి ముప్పై సంవత్సరాలుగా అహింసావాదంతో ఆ ఉద్యమాన్ని ముందుండి నడిపి చివరకు ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ద్వారా ఆ యొక్క తీర్పును వెలువరించడానికి కృషి చేసినటువంటి మన మాదిగ ముద్దుబిడ్డ మాన్యశ్రీ పద్మశ్రీ మందాకృష్ణ అన్న గారికి పద్మశ్రీ అవార్డు వచ్చిన సందర్భంగా ఈ ఫోర్ మైళ్ళ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు మాదిగ రక్త బంధువులందరం కలిసి కూడా ఈ యొక్క కేకును కట్ చేసుకొని సంబరం చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ నాయకులు ఓబయ్య, శోభన్, ప్రసాద్, జాకబ్, జయరాం, పాపయ్య, ఈశ్వర్ ఇతర నాయకులు పాల్గొన్నారు.
మరి మందకృష్ణ గారికి ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమం వల్ల మాత్రమే ఈ యొక్క పద్మశ్రీ అవార్డు రాలేదు. ఆయన సమాజంలో అణగారినటువంటి అన్ని వర్గాల యొక్క ఉన్నతి కోసం పాటుపడినాడు కాబట్టే ఈ యొక్క పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. దానికి ఉదాహరణలు మనందరికీ తెలుసు. వికలాంగులకు పెన్షను, వృద్ధ వృద్ధులకు పెన్షను, తర్వాత ఆరోగ్యశ్రీలో గుండె జబ్బు పిల్లలకు అందరికీ కూడా ఉచిత వైద్యం లాంటి ఎన్నో రకాలైనటువంటి పథకాలకు ఆయనే నాందిగా ఉన్నాడు కాబట్టి, ఆయనే ముందుండి మార్గదర్శకంగా ఉన్నాడు కాబట్టి ఈ యొక్క ఈయన చేసినటువంటి ఈ ప్రజా ఉద్యమాలకు ప్రజా ఉద్యమాలకు సాక్షిగా ఆయన్ను భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో గౌరవించినందుకు మన జాతి అంతా కూడా గర్వపడాలని, గర్వపడే విధంగా చేసినాడని ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరియు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
సామాజిక ఉద్యమాల పితామహుడైన మందకృష్ణ మాదిగ గారికి ఈరోజు భారతదేశం గర్వించదగ్గ, భారతదేశం ప్రదానం చేసేటువంటి అవార్డులలో ముఖ్యమైనటువంటి పద్మశ్రీ రావడంతో ఈరోజు పోరుమామిళ్ల ప్రాంతంలో ఉన్నటువంటి మాదిగ ఉద్యోగులు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘాలన్నీ కూడా ఈరోజు కేకును కట్ చేసి ఆనందోత్సవాలు జరుపుకోవడం మనకెంతో సంతోషదాయకం. అయితే మాదిగ అనే మూడు అక్షరాల పదముతో మొదలైనటువంటి ఉద్యమము మాన్యశ్రీతో మొదలైనటువంటి మందకృష్ణ మాదిగ గారు ఆరోగ్యశ్రీ సాధించి నేడు పద్మశ్రీగా కా ఎన్నిక కావడం మనందరికీ కూడా జాతి యావత్తు సంతోషపడాల్సినటువంటి విషయం. అయితే ఈ దేశంలో, ఈ తెలుగు రాష్ట్రాలలో అణగారిన వర్గాల కోసం, సంపన్న వర్గాల సమస్యలపైన పోరాటం చేసిన ఏకైక మానవీయ ఉద్యమకారుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈయన అనేక పోరాటాలలో రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా చేసినటువంటి పోరాటాల వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి బడుగు బలహీన వర్గాలకు, అలాగే ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా అనేక రకాలైనటువంటి సంస్కరణలు, ఫలితాలు ఈరోజు అనుభవించడం మనందరము గమనిస్తూనే ఉన్నాం. ఈరోజు రెండు తెలుగుదేశాల సరిహద్దులు దాటి, ఆ దక్షిణ భారతదేశ సరిహద్దు దాటి, భారతదేశ సరిహద్దు దాటి ప్రపంచమే ఈరోజు ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి సామాజిక న్యాయం కోసం జరపబడేటువంటి ఉద్యమం వైపు చూస్తూ ఉంది. అందుకే ప్రియ మిత్రులారా, సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకోమని చెప్పి ఆగస్టు ఒకటవ తేదీన ఇచ్చినటువంటి తీర్పు ప్రకారము భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు త్వరగా వర్గీకరణ చేసే విషయంలో చొరవ చూపాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నడిబొడ్డున ఆగస్ట్ ఫిబ్రవరి ఏడవ తేదీన జరిగేటువంటి వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమము ఈ ప్రాంతం నుంచి కూడా మనందరము కూడా గిన్నీస్ బుక్లో రికార్డ్ అయ్యేటువంటి ఆ కార్యక్రమంలో మన గొంతు, మన డప్పు కూడా, మన చప్పుడు కూడా భాగం అవ్వాలని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఆధ్వర్యంలో నేడు పోరుమామిళ్ల అంబేద్కర్ విగ్రహం సర్కిల్ నందు మాదిగ ఉద్యోగుల సమాఖ్య బద్వేల్ నియోజకవర్గ అధ్యక్షులు ఎర్రబల్లె ఓబయ్య ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమనగా, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇవ్వడం, ఇది మాదిగ మాదిగ ఉపకులాలకు యావత్ వెనుకబడినటువంటి జాతులకు గౌరవం ఇచ్చినట్టుగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ తెలుగు నేల మీద మాదిగల కోసమే కాకుండా సబ్బండ వర్గాల కోసం, వారి ప్రయోజనాల కోసం నిరంతరము నిజాయితీతో పోరాడి ముప్పై ఏళ్లుగా పోరాడి ఈ యొక్క మాదిగ జాతికి అండగా నిలబడుతూ ఈ సమాజానికి చేసినటువంటి సేవల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ఆయన సేవలను గుర్తించి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది నిజంగా చాలా శుభదినం, చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పూర్వంలో రీజన్లో ఏర్పాటు చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, సమస్త మాదిగ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
చాలా శుభదినం. మరి బద్వేల్ నియోజకవర్గ మాదిగ ఉద్యోగుల సమాఖ్య తరపున మరి ఎమ్మార్పీఎస్ మరి దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పోరుమామిళ్లలో ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటి చాలా శుభదాయకము. మరి ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా ఉద్యోగులకైతేనేమి, పుర ప్రజలకైతేనేమి, బహుజనులకైతేనేమి, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మనము జరుపుకుంటున్నామంటే దానికి కారణం మరి మన మాదిగ జాతి ముద్దుబిడ్డ గౌరవనీయులు మాన్యశ్రీ.